అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bangladesh ఏడాది క్రితం దాకా భారత్కి ఫ్రెండ్ కంట్రీ. ఇప్పుడు చైనాకు మారిపోవడానికి తెగ ఆయాసపడుతోంది. చైనా పాదాలకు పాలాభిషేకం చేస్తూ ఆహ్వానిస్తోంది. రండి, మా దేశం రండి, బే ఆఫ్ బెంగాల్ అంతా మాదే, వచ్చి మాతో వ్యాపారం చేయండి, కంపెనీలు పెట్టుకోండి, మనం ఇద్దరం కలిసి చికెన్ నెక్కిని నొక్కేద్దాం, భారత్ 7 నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఆక్రమిద్దాం అంటూ రెడ్ కార్పెట్ని నెత్తిన పెట్టుకుని చైనా కాళ్ల కింద పరిచేందుకు రెడీ అయిపోయి ఉంది. కానీ చైనా బంగ్లాదేశ్కి ఎలాంటి జెట్స్ని ఇచ్చింది, ఇచ్చి ఎలా చీట్ చేస్తోంది అనేది చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. చైనా ఆయుధ వ్యవస్థ, చైనా ఆయుధ సామర్థ్యం పైన అనుమానం కలుగుతుంది. చైనా తన పనికిరాని జెట్స్ని బంగ్లాకు అమ్మి బంగ్లా సొమ్ములు ఎలా దోచేస్తోంది, సొమ్ములు లాగి ఎలా పాత సామానులు అమ్ముతోంది, అయినా వెర్రిగొర్రెలాగా బంగ్లా ఎలా చైనా వెనకబడుతోంది, చైనా బంగ్లాకు మాత్రమే ఇలా తుప్పుపట్టిన పనికిరాని జెట్స్ని అమ్మి ద్రోహం చేసిందా, లేక ఇంకా ఏ ఏ దేశాలను చేసింది, చైనాకు చెందిన ఎన్ని జెట్స్ ఎన్ని దేశాలలో కూలిపోయాయి ఇప్పటి వరకు అనే మొదలైన విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వీడియో రీచ్ కోసం దయచేసి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. విషయం ఏమిటి అంటే, చైనాకు చెందిన F7 air craft ఒకటి బంగ్లాదేశ్లో తాజాగా కూలిపోయింది. నిన్ననే కూలిపోయింది. Chinese Chengdu F7 new version jet ఇది. బంగ్లాదేశ్ వైమానిక దళం దీనిని ఉపయోగిస్తోంది. ఈ జెట్ నిన్న సోమవారం రోజు బంగ్లాదేశ్లో క్రాష్ అయింది. ఇది చాలా దారుణమైన క్రాష్. పాపం పైలట్తో సహా ఈ ప్రమాదంలో 21 మంది చనిపోయారు. 171 కంటే ఎక్కువ మంది గాయపడ్డారు. బంగ్లాదేశ్కి సంబంధించినంత వరకు కొన్ని సంవత్సరాలుగా జరిగిన ప్రమాదాలలో ఇదే అత్యంత దారుణమైన ప్రమాదం. ఇది F7 trainee air craft. సోమవారం మధ్యాహ్నం ఇది 1 గంట 2 గంటల మధ్య సమయంలో ఢాకాలోని నార్త్ రీజియన్లోని మైల్ స్టోన్ అను స్కూల్ అండ్ కాలేజ్ బిల్డింగ్లోకి దూసుకు వెళ్లి పేలిపోయింది. ఆబ్వియస్లీ ఇది చాలా విషాదకరమైన దారుణమైన ప్రమాదం. స్కూల్ బిల్డింగ్ని ఢీకొట్టడంతో ఇనుప గ్రిల్స్ విరిగి అక్కడ పెద్ద రంధ్రం ఏర్పడింది. స్కూల్ పిల్లలు, టీచర్లు 21 మంది చనిపోయారక్కడ. 171 మంది గాయపడ్డారు. చనిపోయిన వారిలో 3వ తరగతి చదివే విద్యార్థి, 12, 14 ఏళ్ల పిల్లలు, 40 ఏళ్ల వయసు గల టీచర్స్ కూడా ఉన్నారు. అక్కడి విజువల్స్ చాలా విదారకరంగా ఉన్నాయి. ప్రమాదం జరిగిన వెంటనే అక్కడ సమయానికి అంబులెన్సులు అందుబాటులో లేకపోవడంతో ఆర్మీ సిబ్బంది విద్యార్థులను చేతులతో ఎత్తుకుని పరిగెడుతూ వెళ్లి హాస్పిటల్స్కి చేర్చారు. ఇందుకు సంబంధించిన బాధాకరమైన విజువల్స్ సోషల్ మీడియాలో ఉన్నాయి. అయితే ఎయిర్ క్రాఫ్ట్కి జరగబోతున్న ప్రమాదాన్ని పైలట్ ముందుగానే గుర్తించాడని, ఆ లెఫ్టినెంట్ పైలట్ పేరు ఎండి తౌకిర్ ఇస్లాం. ఇతను ముందే గుర్తించి జెట్ని జనసాంద్రత తక్కువగా ఉండే ప్రాంతానికి తీసుకువెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నించాడని, కానీ దురదృష్టవశాత్తు అది వెళ్లి సరాసరి స్కూల్ భవనాన్ని ఢీకొట్టిందని ISPR అను Bangladesh inter services public relations ఒక ప్రకటనలో తెలిపింది. స్కూల్ పిల్లల ప్రాణాలు తీసిన ఈ దుర్ఘటన నిజంగా చాలా బాధాకరం. అయితే కూలిపోయిన ఈ ఎయిర్ క్రాఫ్ట్ J7 చైనాకు చెందినది అనే విషయమే ఇక్కడ చాలా ప్రత్యేకమైన విషయం. ఎందుకంటే చైనా యుద్ధ విమానాలను గురించి, చైనా టెక్నాలజీని గురించి, చైనా నుండి ఎవరైతే కొనుగోలు ఇప్పటి వరకు చేశారో, ఇక ముందు చేద్దామని అనుకుంటున్న వారు ఉన్నారో వారి గుండెల్లో దీనివల్ల రాయి పడ్డట్టే అయింది. ఆబ్వియస్లీ ఇప్పుడు జరిగిన ఈ ఒక్క క్రాష్ గురించి అయితే ఎవరైనా దీని గురించి పెద్దగా చెప్పుకోదగింది ఏమీ లేదనుకోవచ్చు. ఇలా యుఎస్, యూకే, ఇండియా ఎవరి విమానాలైనా క్రాష్ కావచ్చు, అనేక కారణాల వల్ల అలా అవుతూ ఉంటాయి. కానీ చైనాకు చెందిన ఈ J7 crash మాత్రం అలాంటిది కాదు, ప్రత్యేకమైంది. ఎందుకంటారా? ఎందుకు అంటే చైనాకు చెందిన మిలిటరీ జెట్స్ బంగ్లాలో క్రాష్ అవ్వడం ఇది మొదటిసారి కాదు, ఇది నాలుగవసారి. మొదటిసారి 2008లో ఢాకా బయటి ప్రాంతంలో క్రాష్ అయింది. టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇదే F7కి చెందిన ట్రైనీ జెట్ క్రాష్ అయింది, పైలట్ మరణించాడప్పుడు. తర్వాత మార్చి 2018లో టాంగైల్ అను ప్రాంతానికి చెందిన రసూల్పూర్ వద్ద F7 jet crash అయింది. ఇక్కడ మరణాలను గురించిన వివరాలు బయటకు రాలేదు. జూన్ 2024లో కూడా బంగ్లాలోనే ఇదే F7 trainee jet crash అయింది. ఇప్పుడు మళ్ళీ F7 trainee జెట్టే క్రాష్ అయింది. ఇప్పుడు జరిగిన ఈ క్రాష్ బంగ్లా చరిత్రలోనే ఘోరమైన ప్రమాదం అంటున్నారు. ఇలా ఒక బంగ్లాలోనే F7 4 సార్లు క్రాష్ అయింది. చైనా విమానాలు గాలిలో ఎగరాలి గాని ఇలా నేలపైన రాలిపడటం, ప్రజల నివాసాలపైన కూలటం, అమాయక ప్రజలు బలవటం జరుగుతూ ఉన్నది. ఇదే ప్రత్యేకం. F7 ఎందుకు అసలు ఇలా తరచూ క్రాష్ అయ్యి బంగ్లాకు తీరని విషాదం మిగిలిస్తోంది అంటే, చైనా తయారు చేసే ఇలాంటి సామాను అంతా copy paste formula, reverse engineering ద్వారా తయారు చేయబడినవి, సొంత ఫార్ములాలు కాదు. ప్రత్యేకించి ఈ F7 అయితే MiG-21ని ఆధారంగా తీసుకుని తయారు చేసింది. చాలా పాతకాలపు వెర్షను. చైనా తక్కువ ఖర్చుతో, తక్కువ సేఫ్టీ, తక్కువ నాణ్యత గల టెక్నాలజీతో వీటిని తయారు చేస్తోంది. ఇందులో న్యూ రాడార్ సిస్టమ్ కానీ, యాండిర్ మిసైల్ కానీ, యోవియోనిక్స్కి కానీ అనుకూలంగా ఉండదు. ఇలాంటి తక్కువ ధరకు లభిస్తుంది కదా అని చైనా జెట్స్ని కొని బంగ్లాదేశ్ లాంటి దేశాలు ప్రాణాల మీదికి తెచ్చుకుంటున్నాయి. చైనా జెట్స్ క్రాష్ అవ్వడం ఒక్క బంగ్లాలోనే కాదు, K-8 jet 2017లో మయన్మార్లో క్రాష్ అయింది. 2020లో నైజీరియాలో JF-17 crash అయింది. 2022లో చైనాలోనే మరొక జెట్ క్రాష్ అయింది. ఇదే విధంగా Pakistan, Iran, Sri Lanka, Sudan, Zimbabwe మొదలైన దేశాలలో కూడా చైనా జెట్స్ క్రాష్ అయినట్టుగా రికార్డులు ఉన్నాయి. అనధికారికంగా ఇప్పటి వరకు చైనా జెట్స్ కనీసం 50 క్రాష్ అయి ఉండవచ్చు అన్నది అంచనా. ఎంత దారుణంగా చైనా ఉత్పత్తులు ఉంటాయో ఈ రికార్డులను బట్టి అర్థం చేసుకోవచ్చు. చైనా మిలిటరీ ఉత్పత్తులను కూడా మానవత్వం లేకుండా ఎలా నాణ్యత లోపాలతో తయారు చేస్తుందో చూడండి. లాభం కోసం ఎవరి ప్రాణాలనైనా రిస్క్లో పడేసే విధంగా చైనా తయారీ ఉంటుంది అని ఈ చైనా జెట్స్ క్రాష్ ట్రాక్ రికార్డులను చూసి అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి సమయంలో మన భారత తయారీ ఉత్పత్తులు చాలా నాణ్యమైన, భద్రత విషయంలో, టెక్నాలజీ విషయంలో హై లెవెల్లో ఉంటున్నాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ ప్రయోగించిన ఆకాష్, బరాక్ లాంటి మిసైల్స్ ప్రపంచాన్ని నివ్వెరపోయేలా చేశాయి. అంత అద్భుతంగా పనిచేశాయి. ఇవి అన్నీ కూడా దేశీయ పరిజ్ఞానంతో నిర్మించబడ్డాయి. HAL Tejas light combat aircraft ఇది భారత్ స్వదేశీ తయారీ. 2001లో ఇది మొదటిసారి ఉపయోగంలోకి వచ్చింది. గత 24 ఏళ్లుగా దీనిని ప్రయోగిస్తున్నా ఇది ఒక్కసారి మాత్రమే క్రాష్ అయింది. అయితే చైనాలాగా Bharat reverse engineering, copy paste చేయదు గనక యుద్ధ విమానాలు దేశీయంగా చేయలేకపోతోంది. కానీ భారత్ యొక్క ఉత్పత్తుల నాణ్యతను చూసి, తక్కువ ధరలకే నాణ్యతతో లభించడాన్ని చూసిన అనేక ప్రపంచ దేశాలు భారత్ నుండి రాబోయే యుద్ధ విమానాల కోసం వెయిట్ చేస్తున్నాయి. బహుశా భారత్ కూడా 2032లోగా ఒక పర్ఫెక్ట్ స్వదేశీ జెట్ని రూపొందించబోతోంది AMC పేరుతో. ప్రపంచం దీనికోసం ఎదురు చూస్తుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే చైనా యుద్ధ విమానాలు అధిక స్థాయిలో క్రాష్ అవుతూ ఉండటం చూసి ప్రపంచ దేశాలు భయపడుతున్నాయి గనక. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ చైనాకు చెందిన JF-17, America 15లను కూడా టపటప చాలా ఈజీగా కూల్చేసింది. ఇందువల్ల చైనా జెట్స్ను గురించి, నాణ్యతను గురించి ప్రపంచ దేశాలకు మరింత తీవ్రమైన అనుమానం మొదలైంది. అర్జెంటీనా దేశం చైనా నుండి JF-17 థండర్ని కొనుగోలు చేయాలని ఆలోచించింది. కానీ చైనా జెట్స్ క్రాష్ రికార్డును చూసి ఇప్పుడు అమెరికా F-16ల వైపుకు మారింది. ఇండోనేషియా కూడా L-15 training జెట్ని చైనా నుండి కొనాలి అని ఆలోచించింది. కానీ ఇప్పుడు సౌత్ కొరియా నుండి కొనాలని ఆలోచిస్తోంది. సెర్బియా కూడా చైనా జెట్స్ని కొనాలి అనుకుంది. కానీ ఇది కూడా రష్యా వైపుకు మారింది. మలేషియా కూడా చైనాకు చెందిన L-15 కొనాలి అనుకుంది. అందుకోసం అప్లై కూడా చేసింది. కానీ ఇప్పుడు దానిని రద్దు చేసుకుని సౌత్ కొరియా యొక్క FA-50 వైపుకు మారింది. నైజీరియా కూడా తమ దేశంలోనే JF-17 crash కావడంతో తర్వాతి కొనుగోళ్లను నిలిపివేసింది. ఇలా చాలా ప్రపంచ దేశాలు చైనా నుండి కొనుగోలు చేయడానికి భయపడుతున్నాయి. ఇప్పటికే ఒప్పందాలు జరిపి ఉంటే రద్దు చేసుకుంటున్నాయి. ఇలాంటి సమయంలోనే బంగ్లాదేశ్లో మళ్ళీ చైనా F-7 ఘోరంగా క్రాష్ అయింది. ఇక దీంతో ఇప్పుడు చైనా ప్రొడక్ట్స్ పైన తీవ్ర చర్చ మొదలైంది. బంగ్లాదేశ్ చైనాను నమ్మి చైనాకు ప్రాక్సీగా నమ్మిన బంటుగా మారడానికి ఉవ్విళ్ళు ఊరుతోంది. భారత్ని అకారణంగా శత్రువులా భావిస్తూ తన దేశ ప్రజలలో భారత్ పట్ల వ్యతిరేకతను పెంచుతూ చైనాకు మాత్రం ఊడిగం చేసేందుకు సర్వం సిద్ధంగా తయారైంది. కానీ చైనా ఏం చేస్తోంది? నాణ్యత లేని పనికిరాని సామాన్లు అంటగట్టి బంగ్లాని నిలువుదోపిడి చేస్తోంది. ఇలా చిన్నా చితక దేశాలని చైనా దోచుకుంటోంది. ఇదే విధంగా పాకిస్తాన్ కూడా చైనా నుండి JF-17 లాంటి యుద్ధ విమానాలను కొన్నది. పాకిస్తాన్ డిఫెన్స్లో 90% చైనా పరికరాలే ఉంటాయి. కానీ ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ ఈ పాకిస్తాన్ ప్రయోగించిన చైనా ఆయుధాలను తుక్కు కింద కొట్టింది. దీంతో పాకిస్తాన్ ఏం చేస్తోంది ఇప్పుడు? ఇక నుండి అమెరికా వద్ద కొనడానికి ఆలోచిస్తోంది. మరి చైనా ప్రొడక్ట్స్ ఎలాంటివో ఇప్పటికైనా బంగ్లా ఆలోచించుకోవాలి. చైనాను నమ్ముకుంటే నట్టేట మునిగినట్టే అని తెలుసుకుని భారత్తో సఖ్యతగా ఉండాలి. చైనా ఆయుధాలను పట్టుకుని బంగ్లాదేశ్ అయినా పాకిస్తాన్ అయినా పీకగలిగేది ఏమీ లేదు అని ఈ క్రాష్ క్లియర్గా వివరించినట్టు అయింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.